అందరికీ వందనాలండి. హలో హలో దేవుని యొక్క కృపను బట్టి మరొకసారి మనము బైబిల్ తరగతిలో కలుసుకొని వాక్యాన్ని ధ్యానిస్తున్నాము. ప్రయాణం ప్రయాణం చేస్తున్నప్పుడు నాయన వారు ఎదుర్కొన్న నాయన సమస్యల్ని నాయన వారు ఎదుర్కొన్న చొప్పున వాటిని నాయన ఎరుగునట్లుగా మీ యొక్క సహాయం. అదేమిటనంటే ఇశ్రాయేలీలు రెఫీదీము అనే ప్రాంతంలో నీళ్లు లేకపోతే ఆ నీళ్లు లేని విషయాన్ని బట్టి వారు సనిగారు. అప్పుడు దేవుడు మోషేకు తెలియజేసిన మాట ఏమిటనంటే, హూరు మో దే మొదటి మొదటి వచనం చదువుతున్నాను. దేవుడు వచనం చదువుతున్నాను. దేవుడు మో పెల్ అమ్మాం పేరు ఇక్కడ చెప్తున్నాడు చూడండి. రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో వారు తమ తండ్రి అయిన రగూయేలు నొద్దకు వచ్చి, అంటే ఇచ్చి అతనికి భోజనం పెట్టి తర్వాత పనిచ్చి, పని ఇవ్వడమే కాకుండా తన కూతురును కూడా, ఇత్రో ఇత్రో కూతురు పేరేంటి అంటే, ఈ సిప్పోర మొట్టమొదట ఐగుప్తుకు వెళ్తున్నప్పుడు మోషేతో ఉంది కదా. మోషేతో ఉన్నప్పుడు విషయాలన్నింటినీ మనం చదువుకున్నాం. అలాంటి నన్ను దేవుడు దీవి అంటే ఫరో ఫరో నన్ను చంప ఫరో నన్ను చంపేస్తాడని నేను పారిపోయాను. ఫరో దేవుని యారు ఐగుప్తు ఏ ప్రాంతము, కానీ కానీ వారి వారి తలంపుల్లో కానీ వారి వారి తలంపుల్లో.